పాలకోడేరు గ్రామంలో పాపన్న గౌడ్కు ఘన నివాళి. పూలమాలలు వేసి అంజలి ఘటించిన గౌడ సంఘం నాయకులు, సభ్యులు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం గౌడ సెంటర్ పురాణదిమ్మ వద్ద మంగళవారం తొలి బహుజన వీరుడు, సాహస సూర్యుడు, కీర్తిశేషులు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి సందర్భంగా పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జువ్వలపాలెం మాజీ గ్రామ సర్పంచ్ కొండేటి శివకుమార్ పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం మాట్లాడారు. కార్యక్రమంలో సంఘం గౌరవ అధ్యక్షులు అంగర సుబ్బారావు, ఇర్రింకి శ్రీనివాస్, అధ్యక్షులు కారింకి సాయిబాబు, ఉపాధ్యక్షులు చిటకన పుల్లయ్య, కార్యదర్శి బెజవాడ సుబ్బారావు, పాపన్న గౌడ్ విగ్రహదాత మాన్యం తేజ గౌడ్, సంఘ గౌరవ సలహా కమిటీ సభ్యులు అత్తిలి వెంకటేశ్వరరావు, కారింకి రామకృష్ణ తదితర సంఘ పెద్దలు, సభ్యులు పాల్గొన్నారు.
జోహార్ పాపన్న గౌడ్, జోహార్ పాపన్న గౌడ్, జోహార్ పాపన్న గౌడ్.
జోహార్ పాపన్ గౌడ్, జోహార్ పాపన్ గౌడ్, జోహార్ పాపన్ గౌడ్.
ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో ఈ రోజున బహుజన చక్రవర్తి, గోల్కొండ కోటను ఏలిన మహాచక్రవర్తి, గౌడ జాతి ఆణిముత్యం కీర్తిశేషులు శ్రీ సర్దార్ పాపన్న గౌడ్ గారి వర్ధంతి కార్యక్రమంలో మొత్తం పాలకోడేరు గ్రామ గౌడ సంక్షేమ సంఘం పా సర్దార్ పాపన్న గౌడ్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించి ఈ రోజున కార్యక్రమం చేయటం జరిగింది. ఆయన మన భారతదేశ మొట్టమొదటి బహుజన చక్రవర్తి. గోల్కొండ కోటను నవాబులు ఏలుతున్న కాలంలో ఆయన పన్నెండు మంది సైన్యంతో మొదలుపెట్టి ఆ చుట్టుపక్కల ఉన్న యువకులను అందరినీ, బలహీన వర్గాలని అందరినీ కూడా చేరదీసి ఒక సైన్యంగా తయారు చేసి గోల్కొండ నవాబుల అరాచకాల మీద తిరుగుబాటు చేసి వారిని ఓడించి గోల్కొండ కోటను ఏలిన బహుజన చక్రవర్తి ఆయన, గౌడ ఆణిముత్యం. వారికి ఈ రోజున పాలకోడేరు గ్రామంలో శ్రద్ధాంజలి ఘటించి వర్ధంతి కార్యక్రమాన్ని చేయటం జరిగింది. ఈ సందర్భంగా వారికి మౌనం పాటిస్తున్నాం.
జవలపురం నుంచి వచ్చిన కుమార్ గారికి ప్రత్యేక మా గౌడ సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే మా సంఘ ప్రెసిడెంట్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు, మాజీ ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ అందరికీ, మన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన వీరుడు సూర్యుడు మన పాపన్న గౌడ్ గారు ఎన్నో చేశారు. అప్పుడు అప్పుడు గవర్నమెంట్ వారు మనల్ని అనగదొక్కారు. మన పాపన్న గౌడు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పాపన్న గౌడ్ గురించి తెలంగాణలో చాలా న్యాయం జరిగింది. గోల్కొండ కోట ఏలేడైనా.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.